శ్రీ కనకదుర్గమ్మ తల్లి జ్యోతిష్యాలయం స్త్రీ పురుష వశీకరణం వంద శాతం చేయబడును. వ్యాపారం, చదువు, ఉద్యోగం, పిల్లల్లో జ్ఞాపక శక్తి, రాజకీయం, ప్రేమ, పెళ్లి, సంతానం, భార్యాభర్తల మధ్య కలహాలు, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలకైనా సరే పరిష్కారం చెప్పబడును. ముఖం చూసి, చెయ్యి చూసి ఏ సమస్యకైనా ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురువుగారి phone number nine zero double nine eight three five eight nine four. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియోలో ఒక శక్తివంతమైన వశీకరణ మంత్రాన్ని తయారు చేస్తున్నాను. ఈ యంత్రం ద్వారా మీరు కోరుకున్న స్త్రీ కానీ పురుషులు కానీ మీరు ఎవరినైనా పొందవచ్చు. అదేవిధంగా మీరు స్త్రీ కానీ పురుషులు కానీ ఎవరైనా సరే పరిచయం ఉండాలి. మీకు తెలిసిన వాళ్ళే ఉండాలి. ముఖ పరిచయం ఉండాలి. ఎవరో తెలియని వారిని వశం చేసుకోవాలనుకుంటే అది జరిగే పని కాదు. అందుకని మీకు పరిచయమైన వ్యక్తులైన వారు సరే వాళ్ళైతే ఈ యంత్రం ద్వారా వాళ్ళని వశం చేసుకోవచ్చు. వాళ్ళని వశం చేసుకుని మీరు ఈ యంత్రాన్ని అంటే మీరు ఒక మాట అనుక చెప్పుకోవచ్చు. అంత శక్తివంతమైన మంత్రం అన్నమాట. అయితే ఈ యంత్రాన్ని చెడును ఉద్దేశించి చేయకండి. మీరు ఎవరి ప్రేమనైతే పొందాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే చేయండి. మీరు ఎవరినైతే పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నారో వాళ్ళ కోసం మాత్రమే చేయండి. అదేవిధంగా ప్రేమిస్తున్న వాళ్ళని మళ్ళీ మీ ప్రేమను పొందడానికి మీ ప్రేమలో వాళ్ళు మీ వెనక వచ్చేటటువంటి శక్తివంతమైనటువంటి యంత్రం. అయితే ఇటువంటి యంత్రాన్ని తయారు చేసేటప్పుడు నేను చెప్పే ప్రతి ఒక్క యంత్రాన్ని కూడా మీరు ఎలా పడితే అలా తయారు చేయకూడదు. ఎందుకంటే ప్రతి ఒక్క నెంబరు కూడా శక్తితో కూడుకున్న నెంబర్. అందువల్ల మీరు శుభ్రంగా స్నానం చేసిన తర్వాత ఆ యంత్రాన్ని తయారు చేసుకోవాలి. శుభ్రంగా తయారు అంటే శుభ్రంగా లేకుండా తయారు చేస్తే ఆ ప్రభావం అనేది పని చేయకూడదు, అంటే పనిచేయదు. మీరు ముందుగా స్నానం చేసుకుని అప్పుడు యంత్రాన్ని తయారు చేస్తే దీని ప్రభావం అనేది పడుతుంది. అయితే ఈ యంత్రం ద్వారా మీరు కాదు అన్నా, లేదంటే మీరు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ పెడుతున్నా సరే వారి గురించి ఇలా చేయవచ్చు. అయితే ఈ యంత్రం తయారు చేసే విధానం మీరు ముందుగా ఈ విధంగా యంత్రాన్ని తయారు చేయండి. తయారు చేసిన తర్వాత ఈ బాక్స్లో నెంబర్లు రాస్తాను కదా, అదే ఆ నెంబర్లు రాయండి. Forty four, fifty two, fourteen, eighteen, twenty six. ఇవి చాలా చాలా శక్తివంతమైన నం నెంబర్లు అనమాట. ఈ నెంబర్ ప్రభావం వల్ల మీరు ఎదుటి వారిని వశం చేసుకుంటున్నాము చేసుకోగల శక్తివంతమైన నెంబర్ అనమాట. ఒకటికి రెండు సార్లు చూసి ఆ నెంబర్లు ఈ విధంగా రాయండి. ఈ విధంగా రాసిన తర్వాత మీరు ఎవరినైతే వశం చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళ పేరు ఇక్కడ రాయాలి.
అయితే మీ పేరు కూడా రాసి అంటే ఎక్కడ రాయాలో మీరు వశం చేసుకోవాలనుకుంటున్న పేరు దాని ప్రకారం చేయండి. అలా తయారు చేసిన తర్వాత దీన్ని ఇంతవరకు కట్ చేయండి. ఈ యంత్రం తయారు చేసిన తర్వాత అలా కట్ చేసిన బాక్స్ లాగా అలా కట్ చేసిన తర్వాత ఈ విధంగా మీరు యంత్రం తయారు చేసిన తర్వాత దీన్ని మీరు ఈ విధంగా ఫోల్డ్ చేయండి. ఫోల్డ్ చేసి దీన్ని తీసుకుని వెళ్ళి మట్టి తీసి భూమిలో కప్పి పెట్టండి. ఒకవేళ మీ దగ్గర మట్టి లేదు అనుకున్న వాళ్ళు ఈ యంత్రం అనేది తీసుకువెళ్ళి పారే నీళ్ళలో వెయ్యండి. పారే నీళ్ళు అంటే డ్రైనేజీ వాటర్లో, అలాంటి వాటర్లో కాకుండా మంచి నీళ్ళు, పారే నీళ్ళు ఏదైనా దాంట్లో వేస్తే ప్రభావం అనేది ఒక్క రోజులోనే కనపడుతుంది. ఇటువంటి యంత్రాలను మూడు తయారు చేయాలి. ఇలాంటి యంత్రాలు మొత్తం కూడా మూడు యంత్రాలు తయారు చేయాలి. మూడు రోజులు కనపడుతుంది. మొదటి రోజు మీరు తీసుకువెళ్ళి భూమిలో కానీ ఇలా పడేసిన తర్వాత మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. వాళ్ళు మీతో మాట్లాడడం కానీ మిమ్మల్ని కలవడం కానీ జరుగుతుంది. ఒక రోజు కల్లా దీని ప్రభావం పూర్తిగా మీకు కనిపిస్తుంది. అంతటి శక్తివంతమైన యంత్రం అనేది నమ్మకంతో చేసుకుంటే స్త్రీ కానీ పురుషుడు కానీ ఎవరినైనా సరే మీ వశం చేసుకోవచ్చు. కాబట్టి నమ్మకంతో ఈ యంత్రంతో ఈ పరిహారం చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.